మీమాంస అంట అంటే ఏది తెలియ ఏది తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో పడిపోయాడు అనమాట. గతేహి మయి రాత్రేయం రాజపుత్రి యశస్విని పరిత్రాణం అవిందంతి జానకి జీవితం త్యజేత్. ఒకవేళ ఆమెతో మాట్లాడకుండా నేను వెళ్ళిపోయాను అనుకోండి, ఆమెకు తెలియకుండానే ఏదో చూశాను కదా, సరే వెళ్ళిపోయాను అనుకోండి, మరి రాత్రి ఈ దుఃఖంలో ఉన్నటువంటి సీతాదేవి ఖచ్చితంగా తిరిగి నేను వచ్చేంత వరకు జీవం జీవనము జీవితము ఉండడం దుర్లభం అన్నమాట. కాబట్టి అక్కడికి వెళ్ళినా కూడా మయాచస మహాబాహు పూర్ణచంద్ర నిభానన సమాశ్వాసయితం న్యాయ సీతాదర్శన లాలస. సీతాదేవి కోసము పరితపించేటువంటి ఆ శ్రీరామచంద్రుని కూడా నేను నాలుగు మంచి మాటలు చెప్పి పాప ఆయన కూడా ఓదార్చడం న్యాయం అన్నమాట. ఒక సీతాదేవినే కాదు, సీతాదేవిని కాంచుటకై తహతహపడుతున్నవాడు ఆ శ్రీరాముని కూడా నేను ఓదార్చుట న్యాయము సముచితం అన్నమాట. సమాశ్వాసయితం న్యాయ సీతా దర్శన లాలస. ఈ విధంగా.